చూడాలి మా యాడ్. ఇక చూడుర్రి యాడ్ ఎంత అద్భుతంగా వేసుకున్నారో చూడు. ఇలా మహిళా దినోత్సవానికి సంబంధించి పాపం మా సీతక్క లేదు. మన ఈ ఒక్కసారి పాపం నాకు బాధ అనిపిస్తుందండి. మా మంత్రి సీతక్క ఎక్కడండి ఫోటో ఉన్నదండి మహిళా దినోత్సవం రోజు? పోనీ మా మంత్రి కొండా సురేఖ ఫోటో ఎక్కడన్నా కనబడుతుందా అండి? సరే పక్కన పెడితే మా మహిళలకు సంబంధించిన ఎమ్మెల్యేల ఫోటోలను ఎక్కడైనా కనబడుతున్నాయి? సరే ఇదన్నా పక్కన పెట్టండి, మా మహిళా కమిషన్ చైర్పర్సన్ ఫోటోనన్నా కనబడుతుందా అండి ఇక్కడ? మీరు ఒకసారి చూడండి తెలంగాణ ప్రాంత ప్రజలరా, మహిళా దినోత్సవం అని ప్రభుత్వం యాడ్ ఇచ్చింది. ఈ ప్రభుత్వ యాడ్లలో నాకు మా మహిళా మంత్రులు ఎక్కడ? పాప మా సీతక్క ములుగు నియోజకవర్గానికి సంబంధించిన ఆడబిడ్డ సమ్మక్క సారక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకుంటారు అని చెప్పారు. మరి మా సీతక్క ఫోటో ఏది? ఈరోజు మహిళా దినోత్సవం కదా, మా సీతక్క ఫోటో ఏడున్నది? దాంతోపాటు కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించి రాణి రుద్రమాదేవి లెక్క మా కొండా సురేఖ ఉన్నది, ఏడబోయింది మా ఫోటో మరి? అరే మహిళా మంత్రులేనండి, వాళ్ళ ఫోటోలు ఉండాలి కదండి. మహిళా దినోత్సవం రోజు కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉంటే ఎట్లా చెల్తుందండి? అంటే తెలంగాణలో మహిళా మంత్రులకు విలువ లేదా? లేకపోతే మహిళా మంత్రులకు సంబంధించిన ఫోటోలు వద్దా అండి? కేవలం ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటే సరిపోతుందా అండి? ఏందండి ఈ అరాచకం, ఏందండి ఈ ఘోరం? అంటే మళ్ళీ ఏంది ఈ ఆళ్ళెత్తాలు? గత ప్రభుత్వాన్ని ఎన్ని తిట్టిపోసీలు ప్రభుత్వాన్ని కూడా ప్రకటనల పేరుతో వృధా ఖర్చు చేస్తుందని చెప్పారు కదా. ఈ రోజు ప్రకటనల పేరుతో మీరేం చేస్తున్నారు అంటున్నా. మీరు కూడా అదే చేస్తున్నారు. వాళ్ళు దుబ్బ బుక్కిస్తే మీరు బూడిది బుక్కిత్తారు, తేడా ఏం లేదు పెద్దగా. ఇక చూడు ఏడబోయింది మా మహిళా మంత్రుల ఫోటోలు లేవండి. మా మహిళా చైర్పర్సన్ ఫోటో ఏది? దాంతోపాటు మా మహిళా మంత్రులకు సంబంధించి మా సీతక్క ఫోటో ఏది? మా కొండా సురేఖ ఫోటో ఏది? ఎంత బాధాకరమైన విషయం. సరే ఇక వాళ్ళు బాధపడతారు కాబట్టి, నా ఇంటి ఆడబిడ్డలే కాబట్టి అక్క సీతక్క తప్పుగా అనుకోకు, ఇక రేవంత్ రెడ్డి మా నాన్ననే కాబట్టి కొండా సురేఖ కూడా తప్పుగా అనుకోకూరి. ఇక మీకు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మహిళల పట్ల సంక్షేమం అనే పేరు చెప్పి నాలుగైదు టైటిల్ వేసి ఎన్ని హామీలు ఇచ్చింది? 1 1 2 3 4 5 6 7 8 హామీలు ఇచ్చింది మహిళా సంక్షేమం పేరుతోని. వీళ్ళ మేనిఫెస్టోలో మహిళలకు సంబంధించి 8 హామీలు ఇచ్చింది. 8 హామీలు ఎక్కడ పోయినాయని మా రేవంత్ రెడ్డి సర్కార్ను, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగండి. ఇంకొకటి ఏంటంటే ప్రకటనలు ఇచ్చేటప్పుడు కనీసం మా తెలంగాణ మహిళా మంత్రులు ఉన్నారు అనేది యాద పెట్టుకోరి, మా మహిళా మంత్రులు ఉన్నారు అనేది యాద పెట్టుకోరి. ఏడబోయింది మహిళా మంత్రుల ఫోటోలు ఇవి, మహిళలకు సంబంధించిన ఎమ్మెల్యేల ఫోటోలు ఇవి, మహిళలకు సంబంధించి ఏడబోయింది? మీరు పెద్దపీట వేసినా అంటారు కదా, ఏడబోయింది? ఇందిరాశక్తి, ఇక్కడ ఇది చదవంగానే నాకు ఒళ్ళు మొత్తం మైంది. ఇందిరా మహిళా శక్తి అన్నారు. అరే ఇందిరా మహిళా శక్తి కాదురా నాయన, మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల ఫోటోలు ఇవి అంటున్నా. ఈరోజు మహిళా దినోత్సవమే కదా, మరి మహిళా దినోత్సవం అయినప్పుడు ఇక్కడ ఫోటోలను ఉండాలి కదా ప్రకటనలు. ప్రభుత్వ ప్రకటనలో మహిళలకు సంబంధించి దినోత్సవం చెప్పినప్పుడు మహిళలకు సంబంధించిన ఈ తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్కో లేకపోతే మహిళా మంత్రులకు సంబంధించిన ఫోటోలను ఉండాలి కదా. సరే కనీసం మహిళలకు సంబంధించిన ఎమ్మెల్యేల ఫోటోలను అయితే మహిళా ఎమ్మెల్యేలు సంబరపడతారు కదా.
ఇది మళ్ళీ మహిళా దినోత్సవం అని దీనికి ఆడంబరాలు, దీనికో పేరు, దీనికో కథ, దీనికో లక్షణం. ఇక yrtv తరపున మా మహిళా మంత్రులుగా చెప్పుకునే మా మహిళా మంత్రులందరికీ కూడా, మా మహిళా ఎమ్మెల్యేలకు, దాంతోపాటు తెలంగాణ ప్రాంత ఆడబిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అధికారంలో ఉన్న మంత్రులు కానీ, మహిళా మంత్రులు కానీ, మహిళా ఎమ్మెల్యేలు కానీ మీరు చేయాల్సింది ఏంటంటే, మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరిచ్చిన ఏవైతే 8 అంశాలు ఉన్నాయో, 8 అంశాలు మహిళా సంక్షేమం పేరుతో ఇచ్చిలో దాన్ని మా ముఖ్యమంత్రి అమలు చేసేటట్టు చేయరు. ఇక విపక్ష పార్టీలో ఉన్న మహిళా సంఘాలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మహిళా ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఇతరత్ర వాళ్ళు ఏం చేయాలంటే తెలంగాణ ప్రజల పట్ల పోరాటం చేయరు. ఇక రైట్, ఇక వార్తలలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక పెద్ద ముచ్చటే తీసుకొచ్చినా అని అనుకుంటున్నాను.